వైరాగ్యం ఎందుకు రాదు లోభం వల్ల ఇంకా ఒక్క శత్రువు అంటే మళ్ళీ నీ ఒక్కడు అంటే ముగ్గురు శత్రువు చెప్పాడు కామ క్రోధో లోభ అందుకే త్రివిధ నరక సేదం భగవద్ చదివిన వాళ్ళు ద్వారం నాశనమాత్మన కామ కామక్రోధస్తధాలోభ తస్మాదే తత్రయం త్యజే ఇదంతా పర్సనాలిటీ ట్రీట్మెంట్ అండి మనం శ్లోకం చదువుతున్నాం కానీ ఇలా చేసుకోవట్లేదు జీవితానికి కామక్రోధ లోభములు నరకానికి ద్వారములు కానీ వీటిని తొలగించాడు కృష్ణుడు ఎన్ని వాళ్ళని చెప్తాడో వెతకండి భగవద్గీతలో కామరూపం దురాసద జహి అంటాడు జయించలేని కాముని జయించు అంటాడు ఒక చోట జాయతో విషయాన్ని పుంసహా శ్లోకమంతా ఇదే విషయం దీనితో లోభం ఏర్పడి క్రమంగా అది కామంగా క్రోధంగా ఒక మని అటాచ్మెంట్ లోభం దానివల్ల ఇన్న వస్తుంటాయి కానీ లోభం అంత ప్రమాధికారి ఇది మోహానికి తీసుకెళ్ళి సుమా ఇది తెలుసుకో దీనివల్ల ఎన్ని అంటే ఇప్పుడు లెక్కలు చెప్పాడు కదా ఒక్క రోగం అన్నాడు కానీ దాని నుంచి వంద రోగాల లక్షణాలు ఉన్నాయి దానితో పాటు హరణం పరవిత్తానం పరగాలభివశనం పరద్రవ్యం మీద ఆసక్తి పర వ్యక్తుల మీద ఆసక్తి ఏ దుర్మార్గానికైనా చేయడానికి వెనుకాడని తనం ఇవన్నీ లోభం వల్ల వస్తాయి స లోభ సఖ మోహేన విజేతవ్యోజితాత్మనా అందుకు ఇంద్రియ గ్రహంతో దీన్ని జయించాలి అంటే ముందు విశ్వము అవి నీలో ఎలా ఉన్నాయి చెప్పి ఈ దేహం ఇల్లు ఇందులో ఉన్న నువ్వు గ్రహించవంటి శత్రు వీడు బుద్ధిని ఏకాగ్రపరిచి దీని విషయం తెలుసుకో అందుకు బుద్ధిని స్త్రీగా చెప్పి ఏకరూపం చేయమన్నాడు వీటిని జయించాలని చెప్పి లోభ క్రోధ ప్రసక్తాస్త శిష్టాచార బహిష్కృత లోభము చేత క్రోధము చేతనే శిష్టాచార సచార అంటూ బహిష్కృతులు అవుతారు చాలా మంది సదాచార సంప్రదాయం తోలనాడేది వీటి వల్లనే అంతేగా నువ్వు జ్ఞానులైపు లోభం చేత మాత్రమే తెలుసుకో అంతక్షుర వాన్మధుర కూనాస్తున్నారు కొంతమంది బయటకు మాట్లాడతారు కానీ లోపల కత్తులు ఉంటాయి బయటకు తీయని మాటలు లోపల కత్తులు ఉంటాయి లోభం వల్ల పని చేస్తారు సుమా అని ఈ విషయాన్ని ఇక్కడ చేసి ఈ లోభాన్ని జయించిన వాళ్ళు మాత్రమే ఉత్తమ గతులు పొందగలరు స్వర్గాన్ని పొందాలన్నా లోభాన్ని జయించిన వాళ్ళే పొందగలరు ఎంత త్యాగం చేసి తపస్సు చేస్తే కానీ సద్గతులు రావే ఇక ముక్తి గురించి ఎంత అవసరమో లోభాన్ని జయించారో తెలుసుకో కానీ లోభాన్ని జయించాల్సిన అవసరం చెప్తూ జయించిన వాళ్ళు లేకపోలేదు కొన్ని కేసులు చెప్తే మనకి ధైర్యం వస్తుంది ఆ కేసు చెప్తున్నాడు ఇక్కడ జనకో యవనాశ్వస్థృషాదర్భి ప్రసేనజిత్ తస్మాత్ త్యజంతి జనకుడు యవనాశుడు వృషాదర్భి ప్రసేనజిత్తు జిత్తు వారు అన్నాడు అంటే అర్థం సంసారంలో ఉన్న వాళ్ళని ఉదహరించండి అంటే అన్ని విడిచి అరవ్యవాడు అలుగు జయిస్తాడంటే లాభం లేదు గృహస్థాశ్రమంలో ఉంటూ జయించే జనకాదున అని చెప్పాడు కొద్ది మంది ఉదాహరణగా చెప్పాడు ఇలా చాలా మంది ఉన్నారు వాళ్ళు దీని నుంచి బయటపడ్డారు సుమ పైగా నువ్వు బ్రాహ్మణుల భేదాల గురించి అడిగేవు కదా చెప్తున్నాను మీరు ఎనిమిది భేదాలు ఉన్నాయి బ్రాహ్మణులు మాత్ర బ్రాహ్మణ శ్రోత్రియ అనూచాన భ్రూణ ఋషికల్ప ఋషి ముని ఇవి ఎనిమిది భేదములు ఎలాగో అంటే ఇక్కడ వివరిస్తున్నారు బ్రాహ్మణ కులంలో పుట్టి జాతి మాత్రమే జాతి చేత మాత్రమే బ్రాహ్మణుడై ఉంటూ ఉపనయనం కానివాడు క్రియలు లేనివాడు ఎవడైతే ఉన్నాడో వాడు మాత్రుడు అనాలి వాడి మాత్ర శబ్దమే తప్పింది బ్రాహ్మణ శబ్దం వాడరాదు అదే విధంగా వేదంలో ఒక భాగమైన పూర్తి చేసిన వాడు ఆచారవంతుడు చక్కని ప్రవర్తన ఉన్నవాడు నిగ్రహం కలిగిన వాడు సత్యాన్ని పలికేవాడు దయ ఉన్నవాడిని బ్రాహ్మణుడు అనాలి ఈ శబ్దం వాడికి వస్తుంది అది వాడు పుట్టుకు మాత్రం చేత ఉంటూ లక్షణాలు లేకపోతే ఏమన్నది మాతృడు తర్వాత బ్రాహ్మణుడు అని చెప్పారు అలాగే కల్పముల్లో ఏదో ఒక శాఖ అంటే వేదముతో పాటు కల్పంలో ఏదో ఒక శాఖ అని చెప్పు కల్ప వ్యాకరణ ఇచ్చారు వాటిని అధ్యయనం చేసిన వాడు అంటే శాస్త్రాధ్యయనం చేసిన వాడు బోధించుతూ ఉన్నవాడు ఆ శాస్త్రాన్ని బోధించగలిగేవాడు యజ్ఞం చేసేవాడు చేయించేవాడు దానము ప్రతిగ్రహము ఈ ఆరు కర్మంలో వాడు అంటే యజన యాజన అధ్యయన అధ్యాపన దాన ప్రతిగ్రహణ అని షట్కర్మంలో ఎవడు నిపుణుడో ధర్మము తెలిసిన వాడో వాడి శ్రోత్రియుడు అనాలి పదములు ఎక్కడెం వాడాలో చెప్తున్నాడు చూడండి అన్నీ కలిపి ఒకటే పర్యాయ పదాలు కావుట అలాగే వేద వేదాంగ తత్వము తెలిసిన వాడు అవడో తత్వము తెలిసిన వాడు వేదం చెప్పేవాడు చాలా మంది ఉండొచ్చు అర్థం చెప్పేవాళ్ళు ఉండొచ్చు దాని తత్వాన్ని చెప్పేవాడు నిర్మలుడైన వాడు అంటే జ్ఞానంతో పాటు గుణాలు చెప్తున్నాడు నిర్మలమైన వాడు పాపలుడైన వాడు శ్రోత్రియుడైన వాడు అంటే సదాచారం శృ శృతి చెప్పిన సదాచారం పాటించే జ్ఞానిని అనూచానుడు అనాలి అనూచానంగా వస్తున్న మాట అనేస్తాం అనూచానుడు అంటే వాడు ఈ అనూచార గుణములు కలిగి స్వాధ్యాయము ఇంద్రియ జయము శిష్యుడు తినగా మిగిలింది తినేవాడిని భూణుడు అనాలి అనగా వైదిక లౌకిక జ్ఞానమంతా పొంది నిగ్రహం కలిగి ఏ ఆశ్రమంలో ఉన్నాడో ఆశ్రమ ధర్మం పాటిస్తే వాడు ఋషి కల్పుడు అనాలి ఋషి కల్పుడు మనకు బాగా గట్టం కనిపెట్టు కనిపిస్తే అంటే వాడు ఏంటంటే గడ్డ ఒక్కడు కలిసింది కనుక కానీ కల్పుడు అంటే ఋషి కల్పుడు అవుతాడు ఇంకా ఋషి వేరు ఋషి కల్పుడు ఋషితో సమానం ఋషి ఎలా ఉంటాయంటే ఊర్ధ్వరేతస్కుడు నియమంగా భుజించేవాడు స్థిరమైన వాడు శాపారుగ్రహ సమర్థుడు సత్యసంధుడు ఋషి అవుతాడు ఆ శక్తిని ఉండాలి వీడు ఋషి ఉంటారు అని చెప్పారు ముని అని అంటే ఎవరికి వైరాగ్యం ఉందో ఎవడికి అన్ని తత్వములు తెలుసో ఎవడికి కామక్రోధాలు ఉండవో ఎవడు జానమనంతో ఉంటాడో ఎవడు ఏమి జరుగుతుందో నిస్పృహ స్థితిలో ఉంటాడో విగ్రహంతో ఉంటాడో మట్టిని బంగారాన్ని కూడా సమానంగా చూస్తాడో అతడిని ముని అనాలి అన్నాడు ఇక్కడ ఉత్తరోత్తరం మనం గమనిస్తే ముని అని ఉత్కృష్టమైన స్థితిగా చెప్పడం జరుగుతుంది ఇందులో వీరు ప్రధానమైనవి అని త్రిశుక్కులు మరొకటి వీళ్ళు ఎవరంటే వంశము చేత విద్య చేత ప్రవర్తన చేత మూడు విధాలు కూడా గొప్పవలేని వారిని త్రిశుక్లు అనాలి ఇలా బ్రాహ్మణ విధమని చెప్పబడుతున్నాయి వాటి తర్వాత యుగాలకు మొదళ్ళు చెప్తున్నారు వీళ్ళు అన్నాడు కార్తీక శుద్ధ నవమి కృతయుగానికి ఆరంభం వైశాఖ శుద్ధ తదియ త్రేతాయుగానికి మొదలు మాఘమాస పూర్ణిమ ద్వాపర యుగానికి మొదలు శ్రావణ మాస కృష్ణ తెలియోదశి కలియుగానికి ప్రారంభం వీటిని యుగాదులు అంటారు మామూలుగా మనం యుగాది వేరు యుగాదులు ఇవి ఎందుకు చెప్పానంటే ఆ యుగ లక్షణానికి దీనికి సంబంధం ఉంది ఆ యుగ యందు ఎందు ప్రత్యేకమైన దేవతార్చనలు మొదలు చేసినట్లయితే యుగ దేవతను అనుగ్రహం కూడా లభిస్తుంది అందుకు చెప్తున్నారు వీటిల్లో దానాదులు చేసిన వారికి అంటే యుగాదులు ఎందుకంటే యుగప్పుడు ప్రారంభం తెలుసుకోవడానికి కాదు ఆ యుగాదులు మనకి క్యాలెండర్లో కూడా కనబడుతుంది పంచాంగాల్లో ఆ యుగాదులు ఎందుకు సత్కర్మలు చేయాలి యుగం ఆరంభమైన భయం తిథి కనుక ఆ తిథి కోసం శక్తి ఉంటుంది ఆ తిథి నాడు సత్కర్మాచరణ కోసం చెప్తున్నారు కానీ ఇప్పుడు చెప్తున్న జ్ఞానం అంతా సత్కర్మాచరణ కోసం ఆత్మ విచారణ కోసం పనికొచ్చే విద్య విద్య అంతా ఎందులో చెప్పబడుతుంది అలాగే నాలుగు తిథుల్లో దానం ఇచ్చినా హవనం చేసినా అది అనంత ఇస్తుంది ఇస్తున్నాం ఎందుకంటే ప్రతి యుగంలో నూర్లు కొలది దానం చేస్తే ఎంత ఫలితమో ఈ తిథి నాడు చేస్తే అంత ఫలితం ఎందుకంటే మనం అన్ని యుగా యుగాల్లో వెళ్ళి పని చేస్తామా కానీ వారికి వచ్చే సంవత్సరంలో వచ్చే తిథులు నాడు చేస్తేనే అంత ఫలితం లభిస్తుంది అని చెప్తున్నారు ఇక మన్వాదల విషయం చెప్తున్నా మన్వంతరాల ఆది ఎప్పుడైందో ఆశ్వయు శుద్ధ నమి ఏ మన్వంతరం ఎప్పుడు అంటే ఇందాక మన్వంతరాల్లో మలుగులు పేర్లు చెప్పేది కదా ఆ పద్నాలుగు పేర్లు గుర్తుపెట్టుకుంటే ఆ తిథులు వాడు కలుపుకోండి తిథులు మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఆశ్వని శుద్ధ నవమి కార్తీక శుద్ధ ద్వాదశి చైత్ర తృతీయ భాద్రపద తదియ ఫాల్గుణ అమావాస్య పుష్య ఏకాదశి ఆషాఢ దశమి మాఘసప్తమి శ్రావణ బహుళ అష్టమి ఆషాఢ పూర్ణిమ కార్తీక ఫాల్గుణ చైత్ర వచ్చే పూర్ణిమలు జ్యేష్ఠ పూర్ణిమ వీటిని మన్వంతరాదులు అంటారు ఇక్కడ ఆ రోజుల్లో గాని దానము గాని అర్చన గాని ఏవైనా చేస్తే అనంత ఫలితాన్ని వస్తాయి బట్టి ఆ మన్వంతముడి శక్తి కూడా మనకు లభిస్తున్నది అలాగే సూర్యుడు రథమును పొందేటువంటి తిథులు సూర్యుడికి సంబంధించినవి అది శుద్ధ సప్తమి రథ సప్తమి సప్తమి అత్యంత ముఖ్యమని చెప్తూ ఆ సూర్యుడు యొక్క ఉదయం ఏదైతే ఉన్నదో ఉదయములన్నీ గొప్పవే సప్తమి తిథి గొప్పది వాటి ఎందు మాఘ శుద్ధ సప్తమి ఈనాడు చేసే దానం కాని హవ్యం కాని ఏ ఆధ్యాత్మిక సాధనైనా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి ఎందుకంటే మానవుడు నిత్యం ఏది చేస్తున్నా ప్రత్యేక దివసాల్లో ప్రత్యేకంగా చేస్తే ప్రత్యేకమైన శక్తిని పొందుతాడండి అందుకు ఇవన్నీ మానవ జీవితానికి కావలసినవన్నీ పన్నెండు ప్రశ్నల్లో పెట్టి మనకి ఇస్తున్నారు ఇవి దరిద్రాలను పోగొట్టి అనంతమైన ఫలాన్ని ఇస్తుంది సుమా తర్వాత నిత్యము ఉద్వేగాన్ని కలిగించే వాటి గురించి చెప్తున్నాను నేను ఎప్పుడైతే అందరూ యాచిస్తూ ఉంటారో అంటే అడుగుతూ జీవించడమే ఆవిడ పెట్టుకుంటాడో వాడు బ్రతుకు ఎప్పుడు ఉద్వేగంగానే ఉంటుంది సుమా అని అంటే ఇంకొకటి మీద ఆధారపడి యాచిస్తూ బ్రతికేటది ఆ బ్రతుకు నిరంతరం ఉద్వేగ జనత కానీ వాడిని బతిమలాడి వీడిని బతిమలాడి బ్రతకాల్సిన పరిస్థితి ఉద్వేగ జన్మ తనంత తాను బ్రతకలేక ఇంకోటి మీద ఆధారపడే జన్మే ఉద్వేగ జన్మ సుమ ఈ ఉద్వేగ జన్మ ఆందోళనకరమైనది కనుక ఆ జన్మ లేకుండా ఉండడం కోసం చూసుకోవాలి అదేవిధంగా మరొక దక్షుడు సమర్థుడు ఎవడు అంటే అసలు నేను నుంచి వచ్చాను ఏ కర్మ చేస్తే నాకు మేలు కలుగుతుంది ఈ జీవుడికి మేలు కలుగుతుంది ఏదో సుఖం కోసం కాదు జీవుడికి వల్ల మేలు కలుగుతుంది నేను ఎక్కడికి వెళ్ళాలి నా గమ్యం ఏమిటి అని విచారించి తగిన విధంగా ప్రవర్తించేవాడే నిజమైన దక్షుడు నిజమైన సమర్థుడు ఇది ఆలోచించుకుంటే ఎంతమంది ఆ సమర్థులు అండి అలాగే ఆ సమర్థుడు యొక్క లక్షణాలు చెప్తున్నారు నాలుగు నెలలు సుఖంగా బతకడానికి ఎనిమిది నెలలు కష్టపడాలి అవునా లేదా వ్యవసాయ మొదలైన వచ్చేసి కష్టపడతాడు That's what the novel